విజయవాడ ఎర్రకట్ట వంతెన విస్తరణ ప్రతిపాదన కలగానే మిగిలింది. పెరిగిన జనాభాకు తోడు వాహనాల రద్దీతో ఇరుగ్గా మారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఎర్రకట్ట వంతెన విస్తరణ ప్రతిపాదనను గాలికి వదిలేసింది. కూటమి ప్రభుత్వంపైనే ప్రజలు ఆశలు పెట్టుకున్నారు.
ఎంతో చరిత్ర కలిగిన విజయవాడ పాతబస్తీ ఎర్రకట్ట పైవంతెన నగరంలో ప్రధాన మార్గాలను కలుపుతూ తలమానికంగా నిలిచింది. ఈ వంతెన ఆధునికీకరణ, విస్తరణకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేసింది. ఎర్రకట్ట విస్తరిస్తే నగరంలో ట్రాఫిక్ సమస్య తీరుతుందని భావించి నాలుగు వరుసల రహదారిగా మార్చి వినియోగంలోకి తీసుకురావాలని యత్నించింది. సుమారు ఆరున్నర కిలోమీటర్ల రహదారిని ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఎర్రకట్ట పైవంతెన విస్తరణ చేపట్టాలని రెండు వేల పదిహేడులో అధికారులు అంచనా వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎర్రకట్ట వంతెన విస్తరణ పనులు గాలికి వదిలేసిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఏదైనా పెద్ద వెహికల్ ఇటు నుంచి ఏమైనా వచ్చిందనుకో, ఇటు నుంచి కార్స్ అయిపోతాయి అన్నమాట. వాళ్ళ ముందుకెళ్తే కానీ వీళ్ళు ముందుకెళ్ళరు. ఇది కాక నైట్ టైం కూడా ఇక్కడ లైట్స్ కూడా పనిచేయవు అనమాట. ఆల్రెడీ చాలా యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. ఈ కట్ట కూడా చాలా డేంజరస్గా ఉంటుంది అనమాట. బాగా వెడల్పు చేయాలి. ఎందుకంటే ఈ చిన్న కట్ట మీద ఇంతమంది వెళ్ళడం అంటే ఉన్న రోజుల్లో ఇంకా బండ్లు కానీ కార్లు కానీ పెరుగుతున్నాయి కదా. సో దాన్ని బట్టి ఏంటంటే ఇంకా పెంచాలన్నమాట ఇవన్నీ.
ఈ ఎర్రకట్ట అనేది చరిత్ర గలది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం వచ్చిన తర్వాత కేఎల్ రావు గారు ఇది కట్ట కట్టడం జరిగింది. ఆ కట్టడం తప్ప దాని దాని తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు. గత గవర్నమెంట్ అసలు దీన్ని దీని వైపు కన్నెత్తి చూడాలి. అనేకసారి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక స్థానిక ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది, స్థానిక కార్పొరేటర్లు చెప్పడం జరిగింది. ఏ విధమైన యాక్షన్ లేదు.
విజయవాడలోని మూడు నియోజకవర్గాలతో పాటు హైదరాబాద్ బైపాస్ రోడ్డుకు ఈ వంతెన అనుసంధానంగా ఉంది. ఇదే మార్గంలో హైదరాబాద్ నుంచి గొల్లపూడి, చిట్టినగర్ మీదుగా వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. బీఆర్టీఎస్ రోడ్డు ప్రాంతానికి రావడానికి ఇదే ప్రధాన మార్గం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో అప్పటి కలెక్టర్ ఢిల్లీరావు కొంత నిధులు విడుదల చేశారు. సగం పనులు జరిగాక వదిలేశారు. ట్రాఫిక్ సమస్యలతో రోడ్డు ప్రమాదాలు తప్పడం లేదు.
ఎర్రకట్ట మీదని నాలుగు రోడ్లుగా విభజిస్తే బాగుంటుందని నా మనవి. ఎందుకంటే జనాభా పెరుగుతున్నారు, వెహికల్స్ పెరుగుతున్నాయి. ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వం మార్కింగ్ అయి చేసింది, గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చింది కాబట్టి నాలుగు రహదారులు చేస్తే ఈ యాక్సిడెంట్లు అవన్నీ తగ్గుతాయని మేము భావిస్తున్నాం. ట్రాఫిక్ జామ్ కూడా తగ్గుతుంది. అలాగే ఏంటంటే ఇటు నుండి ఏలూరు వెళ్ళే రూట్ బస్సులు కానీ టూ టౌన్ వెళ్ళడానికి ఇదంతా ఒకటే మార్గంగా ఉంది. దీన్ని సరిదిద్ది బాగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
విజయవాడలో రోజురోజుకు ట్రాఫిక్ సమస్య పెరుగుతున్న తరుణంలో ఎర్రకట్ట వంతెన విస్తరణ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.